చిల్లర చిల్లర చేష్టలు చేస్తున్నాయి. ఇగో మా డ్రైవర్ పట్టుకుని మా డ్రైవర్ ఇగో లేమంటే అసలే లేస్తలేడు. రాత్రి మమ్మల్ని మండు మండు అన్నాడు, ఇప్పుడే లేమంటే లేస్తాడు.
మేము గట్టమ్మ కంచెలి ఆడ భోజనాలు చేసుకొని నైటు రెండు గంటల వరకు ఇక్కడికి వచ్చేసినాం. JampannaVagu దగ్గర ఉన్నాం. ఇక్కడ వాటర్ మాత్రం ఏం లేవు, ఇక్కడ ఓన్లీ బోర్లు మాత్రమే పోస్తున్నాయి. ఏమ్రా నరేందర్, ఏమైందిరా?
అన్నా నేనే అన్నా.
ఏం చేద్దాంరా? నెక్స్ట్ ప్లాన్ ఏందిరా?
నెక్స్ట్ ప్లాను మంచిగా స్నానం చేయాలి. ఫస్ట్ ఒక గొర్రెపిల్ల కోసం పోవాలి, మేము గొర్రెపిల్లని తెచ్చుకోవాలి. ఇది ఎక్కడుంది అనుకున్నా పోయడం అంటే ఎక్కడ కాదు, బండ్లే ఉన్నది. మా బండిలో ఉన్న గొర్రె పిల్లని తెచ్చుకోవాలి, అమ్మవారి కాడికి పోవాలి, దర్శనం చేసుకోవాలి, కొయ్యాలి, దావా చేయాలి.
ఏమైంది?
Medaram వచ్చాము, మంచిగా పట్టు వస్త్రాలతో తెల్ల లింగిలు కొనుక్కున్నాము, చాలా బాగున్నాయి. ఇలా మేము వెళ్తే అమ్మవారికి వెళ్ళి దర్శనం చేసుకొని వద్దామని మేము ఆలోచన మీద ఇవి తీసుకున్నాం.
ఇటు.
జైపూర్ మండలి టేకుమట్ల నుంచి మేము ఓసీలో పనిచేసే కార్మికులము. అందరం మాకు అంటే కార్మికులు అందరూ ఆరోగ్యంగా మంచి అష్టాశ్వర ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఇంతకుముందు కూడా ఆ ఈ సమ్మక్క సారక్క తల్లి దగ్గరికి ఇంతకుముందు కూడా మేము వచ్చినాము. ఇప్పుడు కూడా ఆ తల్లి ఆశీస్సులు మాకు ఎల్లవేళలా ఉంటున్నాయి కాబట్టి ఈ తల్లికి ఆశీస్సులు మళ్ళీ తీసుకుందాం అని చెప్పి ఈసారి మేకతోని అందరి కార్మికులందరి శ్రేయస్సు కోసము ఇక్కడికి వచ్చి మొక్కుకొని మేము మన దేవుని ఆశీస్సులు సమ్మక్క సారక్క ఆశీస్సులు తీసుకుందామని చెప్పానని కార్మికులందరి తరఫున మేము కార్మికులము ఆనందంగా ఇక్కడికి వచ్చినాం దేవుని దగ్గరికి.
మేకను పట్టుకొని.
టాటా ఏసీ గ్రూపులు అందరం కలిసి Medaram వచ్చినాం. ఓ యాటను తీసుకుని వచ్చినాం. అమ్మవారు దీవెనలు ఉండాలని, బండ్లు నడచలేవని, ఇట్లనన్నా ఏమన్నా మా అమ్మ ఏమన్నా దయ చూపిస్తుందని ఇటు వచ్చినాం.
టాటా ఏస్ యూనియన్ సభ్యులు అందరం కలిసి అమ్మవారికి మొక్కు చెల్లించాలని మా తోటి మా మా కోసం ఇది ఒక మేకపిల్లని తీసుకొని అమ్మవారికి మొక్కు చెల్లించుకొని మేము చిన్న దావా చేసుకొని వెళ్ళిపోదామని, అందులో అదే విధంగా Medaram సమ్మక్క తల్లి కాడికి వచ్చి మా బండి కూడా మంచిగా నడవాలని మాదొక మొక్కు ఉన్నది కాబట్టి ఆ మొక్కు తీర్చుకుంటున్నాం కాబట్టి Medaram రావడం జరిగింది.
జై సమ్మక్క సారక్క తల్లికి జై,
జై సమ్మక్క సారక్క తల్లికి జై, సమ్మక్క సారక్క తల్లికి.
జై.
ఇక్కడ కుంకుమ పసుపు పెట్టిన.
సోమన్న గారు ఇలా మటన్ వండుట్లో చాలా కష్టపడుతుండు. దావా చేసుకోవాలంటే ఈ రామారాం సోమన్న మా యూనియన్లో సీనియర్ డ్రైవరు, ఈయనే మాకు వంటలు చేస్తాడు.
తెలియజేయనగా మా యూనియన్ కూడా నువ్వు మాతో పాటు నువ్వు యూనియన్ సభ్యునివే, కానీ మాతో పాటు యూట్యూబ్లో పెట్టి మమ్మల్ని కూడా కొంచెం ఎంకరేజ్మెంట్ చేపిస్తున్నావు కాబట్టి ఈయన సోమన్న రామారం మాకంటే చాలా సీనియర్, మేము అందరం చాలా బచ్చగాలం, ఈయన చాలా సీనియరు.
అవును, వెరైటీగా మావాడు మావాడు ఏడు జిత్తుగాడు మటన్తో సోడా చేస్తుండు. అది తలకాయ, బోటి, మటను, వేరే వేరే ఐటమ్స్ అన్నీ వేసి
మా తోటి డ్రైవరు మామిడి సైదులు గారు అమ్మవారిని వేస్తాను మొక్కుకుండు కాబట్టి ఆ అమ్మవారి గద్దెలను వేస్తుండు. ఇగో మా సభ్యులు అందరం ఇక్కడే ఉన్నాం కాబట్టి అందరం మొక్కుకొని మంచిగా ఫ్రెష్ అప్ అయ్యి అందరం మంచిగా కడుపు నిండా తిని మంచిగా చల్లగా ఉండాలని అమ్మవారిని అందరినీ మొక్కుకుంటాం కాబట్టి అని దీవెనలు కోరుకుందామని ఆ గద్దెలను వేసుకుంటాను. జితేందర్ అన్న గారు అదే విధంగా సోడాయిని వేస్తుండు. అదే మీకు ఇంతకుముందు కూడా చెప్పాను కదా, బ్లడ్ తోటి చింతపండు వేసి సోడాయిని వేద్దామని తయారు చేస్తానికి వచ్చింది. ఇగో ఇతను ఇక్కడ ఓ బేసన్ లో బ్లడ్ పట్టాడు. ఆ బ్లడ్ ని మొత్తం ఇట్లా పిసకాలి, పిసికి అందులో మటను బోటి తలకాయ ఇక్కడ వేసాము, వండుతున్నాము. ఆ ఓన్లీ ఉప్పు చింతపండే ఉంటాయి, అందులో పోపు గింజలు ఇవన్నీ మసాలా గిసాలా కారం గీరం పసుపు ఏముండదు.
నూనె
ఒక నూనె కొంచెం లైట్ వేసుకుంటాము, అంతకు మించి ఏముండదు దీనిలో. అది ఒకసారి తిని చూస్తే సూపరా సూపరు సూపరు. ఇక్కడ కూర్చుంటాం, ఆ దేవతకు సమర్పించుకుంటాం.
దేవతకు మొదలు దేవతకైతే మనం అక్కడ గద్దె అక్కడికి వెళ్ళు అక్కడికి వెళ్ళు.
ఆ ఇక్కడ రండి, ఇక్కడ చూపిస్తారండి. మళ్ళీ కంప్లీట్ అయిపోయినాక అందరం రెడీ వచ్చి అమ్మవార్లను మొక్కుకొని మేము కూర్చొని తినడం జరుగుతుంది ఇక్కడ. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు అందరం కలిసి వంటలు చేసుకున్నాం, సంబూరంగా అందరం మంచిగా ఉన్నాం. గద్దెలేసిండ్రు, అమ్మవార్లను మొక్కుకున్నాం. మా ఉపాధ్యక్షుడు సంపత్ గారు అమ్మవారికి కొబ్బరికాయ కొట్టిండు. అందరం మొక్కు చెల్లించుకుంటున్నాం. మొక్కు చెల్లించుకొని ఎవరి మొక్కు వారు తెచ్చుకుంటాం ఇక్కడ. కాబట్టి ఇక్కడ ఒక స్పెషాలిటీ ఏముంటదంటే ఈ అమ్మవారి తల్లి చాలా మంచి దేవత.
మనకు అమ్మవారు పలికిందే వచ్చి రావాలి ఈరోజు నమ్మకం. మన అమ్మవారు కూడా దయ చూపెట్టింది. తల్లి సమ్మక్క సారక్క తల్లి, నీకు అమ్మక్క తల్లి పట్టుకోరా.
ఇట్లా వేసినా అనుకో గిట్లా కూకుంటా.
ఎండ ముఖం తగ్గుతుంది కదా.
అందుకే ఇట్లే
అట్లా కాదు నేను.
ఇట్లేస్తే. చూడండి ఫ్రెండ్స్, అన్ని పనులు కంప్లీట్ అయిపోయినాయి. మా వంటల కార్యక్రమాలు అన్నీ అయిపోయినాయి. కడుపులో ఇంత ఆసర లేక చాలా ఇబ్బంది పడ్డాం, చాలా అవస్థలు పడ్డాం. కడుపు నిండా తిందామని కూర్చున్నాం. ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాం. మళ్ళీ ఒక వన్ అవర్ తర్వాత మళ్ళీ వస్తా. కూర్చున్నాం, ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాం. మళ్ళీ ఒక వన్ అవర్ తర్వాత మళ్ళీ వస్తా.